మీకు ఒక మాట చెప్పనండి, నొసట ఉంటే నోట పలుకుతుందని చెప్పి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అంటే ఒక్కొక్కసారి మనం అనుకున్న మాటే మనకు తగిలేస్తూ ఉంటుంది. అందుకే తథాస్తు దేవతలు ఉంటూ ఉంటారు, భద్రంగా మాట్లాడుతూ ఉండండి అని చెప్పి మన వాళ్ళు చెప్తూ ఉంటారు అనమాట. అందులో చెప్పచ్చే విషయం ఏంటంటేను, పిల్లల్ని తిడుతూ ఉంటాం, సహజం అది. పిల్లల్ని కొట్టకుండా తిట్టకుండా ఏ తల్లి తండ్రి పెంచరు, అది సహజమే. కానీ పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు, కొంత ప్రాయం రాగానే విసిగిస్తూ ఉంటారు, చాలా విసుగొస్తూ ఉంటుంది. ఆ విసుగొచ్చినప్పుడు మనం పిల్లల్ని తిడుతూ ఉంటాం. ఎన్నైనా తిట్టండి, ఏదైనా అనండి, పర్వాలేదు. కానీ దయచేసి మనం కూడా తిప్పుకోలేని విధంగా పిల్లల్ని శపించకండి. అంటే కావాలని శపించరు, ఆ కోపంలో వచ్చేస్తుంది అనమాట. తర్వాత మనమే బాధపడుతూ ఉంటాం, అరే ఏమిటి బిడ్డల్ని ఇంత మాట అన్నామని. రేపు పొద్దున పిల్లలకి కాల్లో ముళ్ళు విరిగితే చూసావా మన మాటే మన పిల్లలకి తగిలిందని చెప్పి కుమిలి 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 ఏడిచేస్తూ ఉంటాం తల్లిదండ్రులు. ఎన్ని నోములు, ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు చేస్తే ఈ పిల్లలు పుడతారు చెప్పండి. కాబట్టి ఏంటంటే పిల్లలు విసిగిస్తారు. పిల్లలు చెప్తున్నాం కదా, అందులో సందేహం లేదు, ప్రాణాలు తోడేస్తారన్నమాట ఒక్కొక్క పిల్లలు. కొంతమంది కాకపోవచ్చు, కానీ ఎంతైనా పిల్లల్ని విసుక్కోండి, ఎంతైనా తిట్టండి, ఎన్నైనానండి, దయచేసి పిల్లల్ని మాత్రం మనం కూడా తిప్పుకోలేని విధంగా శపించవద్దు. అందులో తల్లి శాపం, తండ్రి శాపం అస్సలు తగలకూడదు బిడ్డలకి. మన కళ్ళ ముందు మన పిల్లలు ఎప్పుడూ కూడా బాగుండాలి, వాళ్ళు సుఖంగా చిరంజీవులై చల్లగా వర్ధిల్లాలి.